మీ పార్టీ నాయకులు, మీ కార్పొరేటర్లు కార్పొరేషన్లో కమిషన్లు తీసుకోలేదా? టెన్ పర్సెంట్ కమిషన్ ముట్టితేనే పని జరుగుతుంది, ముట్టకుంటే జరగదు. కడపవాసులకు తెలియదండి ఈ విషయము, మీరు కూడా మాట్లాడతారు. అటువంటి ఘనత మనకు ఉండి పెట్టుకొని ఎదుటి వాళ్ళకు ప్రశ్నించడం అనేది, ఎదుటి వాళ్ళకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం అనేది ఎంతవరకు సామర్థ్యమో మేము చూశామండి. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము చూసాం, బ్రహ్మాండంగా చూసాం, కళ్ళారా చూసాం, చెవులారా విన్నాం. ఏం మాట్లాడారో జనాలు మాకు ఏం చెప్పారో బ్రహ్మాండంగా చూసాం మేము క్యాన్వాసింగ్ వెళ్ళినప్పుడు ఎన్నికలకు ముందు. ఈరోజు కూడా అవి మైండ్లో తిరుగుతాండాయి, చెవులు తిరుగుతాండాయి. ఏమేమి చెప్పినారు, వాళ్ళ కంటి బాధ ఏందో చెప్పినారో మాకు మాకు తెలుసండి. ఇది మీరు ఈరోజు చిన్న విషయానికి మీరు ప్రెస్ మీట్లు పెట్టడం, మీ సపోర్ట్ చేయడం, మీ చిల్లర రాజకీయాలకు మళ్ళీ ఇంకో పెద్ద ఆయన సపోర్టింగ్, మళ్ళీ దీనికి కూడా సపోర్టింగ్. ఎక్కడైనా ప్రజాస్వామ్యం కరెక్ట్గా ప్రజలతో మేము మెప్పు పొందాలంటే ఏం చేయాలా? తప్పు చేసినాడికి ఏయ్ నువ్వు చేసింది తప్పు, ఇది తప్పు, నువ్వు చేయకూడదు ఇలాగా అని చెప్పాల్సింది పోయి దానికి ఇంకో పెద్ద రాజకీయ నాయకుడు దాని అతనికి సపోర్ట్. ఇది మీరు కూడా చెప్పేవాళ్ళు మాకు ఎంతవరకు న్యాయం? దయచేసి కడప ప్రజలారా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. గమనిస్తున్నారు మీరు, వాళ్ళే కడప ప్రజలంతా దేవుని దయ వల్ల బ్రహ్మాండంగా చదువుకున్న వాళ్ళు, మంచి గుణవంతులు, బుద్ధివంతులు కూడా, వాళ్ళేం అమాయకులు కాదు. మీరేదో చెప్తే మీ మాటలు నమ్మేయడానికి మేమేదో చెప్తున్నాను, వాళ్ళకి అన్నీ తెలుసు, అంతా చూస్తారు, ఇప్పుడు చూస్తున్నారు కూడా, గమనిస్తున్నారు కూడా. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.